పంటకు నెక్స్ట్ పంటకు పైసలు వేసిండు. మందు బత్తాలకు ఉన్నోడు ఉంటారు, లేనోళ్ళు ఉంటారు, రైతు బాధపడద్దని మాకు పైసలు వేసిండు, రైతు బంధు వేసిండు, నష్టపరిహారం 10 5 కట్టించిండు. మనుషులు చచ్చిపోతే ఇప్పుడు ఈ రైతులంతా అయ్యో రాత్రి వస్తాం పాంగుట్టే తేలుగుట్టే వాళ్ళకు రైతు బంధు ఇచ్చిండు. ఇప్పుడు రైతు బంధు లేదు. మా బతుకు గింత దూరం చేసిండు. 10 ఏళ్ళ పరిపాలన చేసిండు కానీ రైతుని ఈకమన బాధ పెట్టలేదు. రైతు ఈకమాన ఇబ్బంది పడలే, ఈకమాన బాధ పడలే. రైతు మంచిగున్నాడు, రైతు మంచిగుంటే రాజ్యం మాది అని చెప్పుకున్నాడు. కానీ ఈయన వచ్చి నుంచి మాకు పగటిలే సుక్కలు కనబడుతున్నాయి. పగటిలే సుక్కలు కనబడుతున్నాయి, పట్టవాటిలు సుక్కలు చూపిస్తుండు మాకు. రావాలి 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 అంటే రాత్రి చూపించాలా పగటిలు చూపిస్తుండు. మా బతుకులైతే ఎందుకు కొర కాకుంటున్నది, పిల్లకు తల్లి, తల్లికి పిల్ల కాకుంటున్నది మాది బతుకు. అందు గురించి మాకు ఇంత ఆవేదన వచ్చి మేము మాట్లాడుతున్నాం సారు. ఏమన్నా తప్పులో ఒప్పులో ఉంటే క్షమించాలి మమ్మల్ని. కానీ మా బాధన మాకు మింగలేక కక్కలేక అంత అవస్థ అవుతుంది. ఆడోళ్ళు మొగోళ్ళు ఎగవాడి మేము కష్టం చేసుకుంటే గివి 10 రూపాయలు వస్తాయనే పని చేసుకుంటున్నాం కదా. మాకు జాబులు కాదు, నెల నెల 50,000 లక్షనో 2 లక్షలు అత్తయ్య తింటాం అన్నది కాదు. ఈ 10 రూపాయలు వస్తే మా పిల్లల జైలు మేము బతుకుతాం, అందు గురించే కదా మేము బతికేది. ఈ చేత కూడా మాకు ఫాయిదా లేకపోయినాక ఎందుకు ఇది మేము చేసేందుకు చేయకెందుకు చెప్పుర్రి, మీరు అర్థం చేసుకోర్రి మా బాధ. మందు బత్తాలు దొరకనియపాయ్. ఇటు ఎముడాలకు వాయిరి, అటు నుకల వరకు వాయిరి, ఇటు వట్టెంలకు వాయిరి, ఇటుకోతే ఆడుకోమని గెదుడు, ఆడుకోతే ఈడుకోమని గెదుడు. కుక్కలు కుక్కలు ఉరికిర్రు, కూడు తినక కుమ్ము తినక యాక్సిడెంట్లు అవుడు. రాంగ రాంగ తినక కండ్లకు చీకట్లు వచ్చి అట్ట దావకండ్ల పొంటి పోసుకుంటిమి. అదో ఇదో చేసి పండించుకుంటే మళ్ళీ ఇప్పుడు ఇవి కొనేటోళ్ళు లేకపోయిర్రు. ఏడి ఆడ ఇటు రాగానే ఆడు జోక్కొని పోయిండు మాకు అప్పుడు. ఇప్పుడు నెల కానీ 2 నెలలు కానీ ఏసంగి కళ్ళం అప్పుడు గంతే చేసిండు, ఇప్పుడు గంతే ఉన్నది.
మరి రైతు ప్రభుత్వం అంటారు కదా, కాంగ్రెస్ రైతు ప్రభుత్వం అంటుంది కదా.
ఇంకోళ్ళకి ఇయ్యద్దాయి. అంటే మరి ఏది మా బాధ అర్థం చేసుకున్నప్పుడు రైతు ప్రభుత్వం అంటే ఏం లాభం ఉన్నది? చెప్పుకున్నాడు వరకే మనిషికి ఓదార్పు ఎప్పుడే గంతే కానీ కాకపోతే పనులు అయితే చేస్తలేడు, పనులు చేసేటి అయితే లేవు వీళ్ళ. మమ్మల్ని రైతుని ఎంత గోస ఉచ్చుకుంటుండో మా గోసనైతే తప్పకుండా ఆయనకు తగులుతుంది. మేము మంచోడని మేము ఓట్లేసి గెలిపించుకున్నాం. ఓట్లేసి గెలిపించుకుంటే మా బాధ ఏమన్నా అర్థమవుతుందా? ఏది ఎన్నడు మనం పోయి నడుస్తాడా? ఉన్నదే ఉన్నదే కడి చేసుకునే. ఇప్పుడు నీ మీద 2 ఎకరాల భూమి ఉంటే నువ్వు చచ్చిపోతే యాక్సిడెంట్ అయి చచ్చిపోతే 5 లక్షల రూపాయలు కట్టించిండు, ఇంటికి తీసుకుపోయి ఇచ్చిండు. అవు ఇప్పుడు ఇచ్చిండా? ఇప్పుడు ఇస్తుండే ఎవరన్నా చచ్చిపోతే? అది లేదా? అది లేకుండా లేకపోయే మన జీవనాన్ని కట్టేసుకొని మనం కష్టం చేసుకొని బతుకుదాం అంటే గిది కొలుగొను కొనకపోయినాక ఇదెందుకు మేము పండించేందుకు పండియకెందుకు? మాకు దాంతోటే కదా మా బతుకు. ఇక అది లేకపోయినాక మా బతుకెందుకు? భూములు ఎందుకు, జాగలు ఎందుకు, మేము సంపాదించడం ఎందుకు, మేము కష్టపడడం ఎందుకు? గింత ఎండలా ఎవరన్నా ఉంటారా? ఒక్క గంట సేపు ఉండువాను ఇక్కడ ఉంటైనా కనబడుతుంది, బాధ అన్నది ఏందో అర్థమవుతుంది.
మరి కాదు, నేనే మంచిగా చేస్తున్నా ఇంకా ఇంకా.
ఇంకేం మంచిగా చేస్తాడు? ఇక మేము చెప్పలే పడితే ఇంకా మంచిగా ఉన్నది. ఇక ఇదే మంచిగా.
బస్సు ఇచ్చిన, సన్న బియ్యం ఇస్తున్నా.
ఏది నీ సన్న బియ్యం సల్ల కూడా సన్న బియ్యం ఇస్తే అవి ఆడాదెలా తింటావా? సన్న బియ్యం ఆయన దొడ్డియో బిడ్డి ఆయన ఇయ్యలేదు అప్పుడు.
ఫ్రీ కరెంట్ ఇస్తున్నా, బస్సు ఇస్తున్నా.
అదే ఇప్పుడు ఫ్రీ కరెంటు ఫ్రీ బస్ అనే ఇంకో మమ్మల్ని గింత గోస ఉచ్చుకుంటుండు. ఫ్రీగా బస్సు పెట్టి ఫ్రీగా కరెంటు పెట్టి మమ్మల్ని గింత గోస ఉచ్చుకుంటుండు. మేము అన్ను పన్ను లేకుండా అవన్నీ కట్టుకున్నాము. మా మీద బరువు బాధ్యత పడనీయలేదు. మమ్మల్ని అలక సుల్కంగా గడ్డకు పారేసిండు. మాకు నీళ్ళు లేవంటే నీళ్ళు ఇచ్చిండు, నిలువ నీడిచ్చిండు. మమ్మల్ని ఆపతికి సంపతికి ఆదుకున్నాడు. ఏడికి రమ్మంటే గడికి వచ్చిండు. ఈయన ఏం చేస్తాడు? ప్రపంచం ఆన్నే ఉండి వెళ్తుండు, ఆన్నే ఉండి అది దింపుతుండు, చక్రం దింపుతుండు. కానీ ఇక్కడికైతే అత్తలేడు ఆయన. ఇక్కడికైతే అత్తలేడు, మా బాధ చూస్తలేడు.
200 బిల్లు ఎట్లయితే 1200 బిల్లు వేసిండు.
ఏ వేసే
1200 నెలకు 1200 ఇప్పుడు మేము ఫిరా వస్తుందని ఊకుంటే 2500 బిల్లు వేసి
కట్టనే పడుతుంది. అగో నీకు ఈ నెల కట్టకపోతే మళ్ళీ నెల అచ్చుడేనా?
మొన్న కట్టిన కడితే ఈ 2 నెలలు.
అంతే.
ఇక ప్రభుత్వం ఏం చేస్తుందో చేయని. ఇక మమ్మల్ని ఈ 5-6 రోజులల్లా మాత్రం అడ్డు జోకకపోతే మేమైతే మనిషికి ఒక డబ్బా పట్టుకొని ఈయనే కూర్చుంటాం. ఆ కుప్పల పంటి కూర్చుండి ఆయన అది ఇంత తాగుతాం, ఆయన పోతాం. ఇక అప్పుడైతే ఆయనకు రేవంత్ రెడ్డికి కళ్ళు చల్లబడతాయి.